Hi friends, good morning, శుభోదయం అందరికీ కూడా. ఇవాళ వీడియోలో పిల్లలకి ఏది అడిగితే అది ఇవ్వమాకండి దయచేసి. కొన్ని ఇవ్వటం ఆపేసేయండి. ఎందుకంటే పిల్లలు ఫోన్ అడిగారు కదా, 1,00,000 రూపాయలు బైక్ అడిగారు, ల్యాప్టాప్ అడిగారు. విద్యకి సంబంధించిందే కొనిపెట్టండి. అది కూడా వాళ్ళు ఎంతవరకు ఎలా యూస్ చేస్తున్నారో కొంచెం అబ్జర్వేషన్ చేయండి మెయిన్. ఎందుకంటే ఇవ్వటం గొప్పతనం కాదు, వాళ్ళు ఎలా మెయింటైన్ చేసుకుంటున్నారు, మంచిగా ఉపయోగించుకుంటున్నారా చెడుకు ఉపయోగించుకుంటున్నారా అనేది కొంచెం ఈ పేరెంట్స్గా మీరు అబ్జర్వేషన్ చేయండి. ఏది అడిగారు కదా అని ఏది పడితే అది కొనిమ్మాకండి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి కష్టం విలువ తెలియాలి. కష్టం మేము పడ్డాం కదండి, మళ్ళీ వాళ్ళ కష్టం విలువ తెలియటం ఏంటండి? వాళ్ళ కష్టం లేకుండా తెలియకుండా పెంచాలనుకుంటున్నాం, పెంచండి, తప్పులేదు. కష్టం విలువ తెలియాలండి, తెలియచెయ్యాలి మీరు. ఎందుకంటే ప్రతిదీ మీరు కొనివ్వటం అలవాటు పడితే వాళ్ళు ప్రతిదానికి మీ మీద డిపెండ్ అవుతారు. వాళ్ళకి ఆ స్కిల్ తెప్పించండి మీరు. వాళ్ళకై వాళ్ళు సంపాదిస్తూ చదువుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళే అరేంజ్ చేసుకునే స్థాయికి మీరు తీసుకురావాలి. అలాంటి స్కిల్స్ ఇవ్వాలి పిల్లలకి. ఆరోగ్యంతో పాటు అలాంటివి లక్షణాలు నేర్పించండి పిల్లలకి. భవిష్యత్తులో మంచిగా ఎదుగుతారు. మీరు వాళ్ళు ఏది అడిగితే అది ఇచ్చేసారంటే వాళ్ళు ఎందుకు పనికిరారు, బయటికి ఎందుకు వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు, దేనికి యూజ్ చేస్తున్నారు అనేది మీకు తెలియదు. దయచేసి పిల్లల్ని పాడు చేసేది మీ ప్రేమే. అతి ప్రేమ, ప్రేమ ఉండాలి, అతి ప్రేమ ఉండకూడదు. వాళ్ళు చెడిపోవడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి దయచేసి నేను ఇలా చెప్పానని అన్యథా భావించద్దు ఎవరు కూడా. మీ పిల్లలు బాగుండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు మంచిగా ఎదగాలి అనే ఉద్దేశంతో చెప్తున్నా ఒక గురువుగా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.